స్మైల్ సార్, అందరూ స్మైల్ ఉండాలా? ఓకే.
నిర్వహించిన intermediate first year, second year ఫలితాలలో న్యూక్లియస్ కళాశాల విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో అద్భుత ప్రదర్శన కనపరిచారు. జూనియర్ ఇంటర్ విభాగం ఎంపీసీలో జి స్నేహలత రెడ్డి అనే విద్యార్థిని 470 గాను 465 మార్కులు సాధించారు. ఆమెతో పాటు ఎస్ తస్నీం అనే విద్యార్థిని 470కి 465 మార్కులు సాధించారు. వీరితో పాటు ఎస్ అనీసా తబసం మరియు పి అలీనా కార్టూన్ 464 out of 470 సాధించారు. వీరితో పాటు పబిస్తా రెడ్డి 463 out of 470, అలాగే ఎస్ పద్మ మీనాక్షి 462, తర్వాత టి గౌరీశ్వరి, తర్వాత యశస్విని, ఎన్ యశస్విని 461 out of 470 సాధించారు. బి శ్రీదేవి 460 సాధించారు 470కి. అలాగే బైపీసీ విభాగంలో ఎస్ మహీన్ 440 గాను 434 మార్కులు సాధించారు. ఎస్ మహమ్మద్ సమీర్ 432, ఎం మౌనిక 430, సి సునందిత 429, రాధికా నాయక్ 428, భవ్యశ్రీ ప్రణయ్ కుమార్ 427 out of 440 సాధించి రాష్ట్ర స్థాయిలో అద్భుత ప్రదర్శన కనపరిచారు. వీరితో పాటు జూనియర్ సిఈసిలో ఎస్ సాదియా సుల్తానా 500 గాను 480 మార్కులు సాధించారు. అలాగే ఎస్ కరిష్మా 500 గాను 472 మార్క్స్ సాధించారు. Are Nikesh 443 out of 450 సాధించారు. అలాగే సీనియర్ ఇంటర్ విద్యార్థుల ఫలితాలలో వి దీపక్ 978 సాధించాడు 1000 గాను. అలాగే ఎం శ్రీనివాసులు 971 out of 1000. అలాగే సీనియర్ బైపీసీలో జి శ్రావణి 955 1000 గాను సాధించారు. అలాగే సీనియర్ సిఈసిలో ఎన్ హీనా 950 out of 1000 సాధించారు. న్యూక్లియస్ కళాశాల విద్యార్థులు లాస్ట్ ఇయర్ కూడా జేఈ నీట్లో అద్భుత ప్రదర్శన కనపరిచారు. సతీశ్వర్ యాదవ్ అనే అబ్బాయి ఐఐటి హైదరాబాద్లో సీట్ సాధించారు. ఈ విధంగా జేఈ నీట్లోనే కాకుండా ఐఐటీలోనూ కూడా న్యూక్లియస్ కాలేజ్ విద్యార్థులు అద్భుత ప్రదర్శన కనబరిచి, ఈ సందర్భంగా తల్లిదండ్రులకు, విద్యార్థులకు, కష్టపడి మంచి మార్కులు సాధించడానికి దోహదపడిన టీచర్స్కి, లెక్చరర్స్కి అందరికీ న్యూక్లియస్ కళాశాల యాజమాన్యం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.